హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. మాజీ మంత్రి కొడాలి నానికి యాభై సంవత్సరాల వయసులోనే ఇంత హెల్త్ క్రిటికల్ గా ఎందుకు మారింది? ఇప్పుడైతే సర్జరీ చేశారు అని అంటున్నారు. నిజంగా అది రియల్ గా సర్జరీ చేశారా లేకపోతే ఫేక్ సర్జరీనా? లేదా ఇప్పుడు ఒకరు సరే సర్జరీ అయింది అనుకుందాం, ఇప్పుడు ఆయన సర్జరీ తర్వాత ఆంధ్రప్రదేశ్ వస్తారా లేకపోతే వేరే దేశాలు వెళ్ళే అవకాశం ఉందా అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ రవీంద్ర బాబు గారు. నమస్తే సార్.
నమస్తే
సార్. కొడాలి నానికి సర్జరీ అయ్యిందని అయితే వార్తలు వినిపిస్తున్నాయి. అసలు అది నిజంగా సర్జరీ చేశారా లేకపోతే కేసుల నుండి తప్పించుకోవడానికి సర్జరీ అని చెప్తున్నారా?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన శ్రేణులంతా బాట ఏంటంటే ముందస్తు బెయిలు, ఎందుకంటే కేసులు బయటకు వస్తూ ఉన్నాయి, లేదా జైలు, లేదా విదేశాలు, లేదా హాస్పిటల్, ఈ పరంపర కొనసాగుతూ ఉంది.
ఎస్,
అందులో భాగంగానే ఇప్పుడు మనకి ప్రస్తావనకు వచ్చిన కొడాలి నాని, బూతుల శాఖ మంత్రిగా గతంలో పనిచేసిన వ్యక్తి, నోరు అదుపు ఆజ్ఞ లేకుండా మాట్లాడిన వ్యక్తి, అక్రమాలు, అన్యాయాలు, అధికార దుర్వినియోగానికి పాల్పడిన వ్యక్తి. సో వీళ్ళ ఈ బ్యాచ్కి సంబంధించిన వాళ్ళు one by one jail bail జీవితం కను అనుభవిస్తున్న సందర్భంలో కొడాలి నానికి ఫిఫ్టీ త్రీ ఇయర్స్ ఏజ్లో ఇంత పెద్ద జబ్బు, ఇన్ని పెద్ద సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఎందుకు వచ్చినాయో అర్థం కావట్లా. ఇదే కొడాలి నాని గతంలో నారా చంద్రబాబు నాయుడు గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అక్రమంగా అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు జైల్లో పెట్టిన రోజు ఆయన జైల్లో హాట్ వాటర్ కావాలి అని అడిగినప్పుడు ఈ కొడాలి నాని మాట్లాడిన మాటలు మనం మాట్లాడలేము కూడా. మళ్ళీ ఏం కావాలా, రంభా ఊర్వశి మనకు అక్కర్లేదా, హాట్ వాటర్ కావాలా, ముసలోడు అన్ని జబ్బులు వచ్చినాయి అని మాట్లాడాడు. మరి ఈరోజు కర్మ రిటర్న్స్ బ్యాక్ ఏదో తెలియదు కానీ ఈరోజు ఆయన అదే అనుభవిస్తూ ఉన్నాడు.
అవును,
నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే, ఈయనకి ఆంధ్రప్రదేశ్లో లేదా తెలంగాణలో లేదా హైదరాబాద్లో అత్యంత ప్రతిష్టాత్మకమైన హాస్పిటల్స్ ఉన్నాయి.
ఎస్,
వేరే స్టేట్ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ సర్జరీస్ చేసుకొని వెళ్ళిపోయే సందర్భం మనం చూసాం. అందులో ఏఐజీ హాస్పిటల్ గొప్ప పేరున్న హాస్పిటల్. కానీ ఈయన ఇందులో నుంచి ముంబై వెళ్ళి హాస్పిటల్లో ఎందుకు సర్జరీ చేయించుకోవాల్సి వచ్చింది అని అడిగితే, అంబటి రాంబాబు అప్పట్లో పనిచేసిన మంత్రి, మాజీ మంత్రి, ఆయన చెప్పిన స్టేట్మెంట్ ఏంటంటే, హైదరాబాద్లో ఉంటే కొడాలి నానికి సంబంధించిన అభిమానులు పెద్ద ఎత్తున వస్తారు, ప్రెషర్ ఎక్కువ అవుతుంది, అందుకని ముంబై షిఫ్ట్ చేసాం, ఆరోగ్యం బాగుంది అని చెప్పాడు. సరే, ఆయనకి సర్జరీ జరిగిందని అనుకుందాం, ఆరోగ్యం బాగుపడుతుంది అని ఆశిద్దాం, ఆయన ఆరోగ్యం కుదుటపడి మళ్ళీ బ్యాక్ ఆంధ్రప్రదేశ్ రావాలి అని ఆశిద్దాం. వచ్చిన తర్వాత ఆయన చేసిన అక్రమాలు ఒక్కొక్కటి వెలుగులోకి వచ్చి ఆయనకు అప్రాప్రియేట్ సెక్షన్ ప్రకారం శిక్ష పడాలి అని చెప్పి కూడా ప్రజలందరూ కోరుకుంటున్నారు, మనం కూడా కోరుకుందాం.
అవును.
ఇంకొక అంశం ఇక్కడ, కొడాలి నాని ఆరోగ్యం కుదుట పడితే ఇన్ కేస్ ఆయన కొంతకాలం వరకు ఈ అరెస్టును తప్పించుకోవటం కోసం, ఈ కేసులు ఆయన మీద పడతాయని తెలుసు కాబట్టి, అక్రమం చేశారని ఆయనకి తెలుసు కాబట్టి చాలా కాలం వరకు హాస్పిటల్ హెల్త్ కండిషన్ పేరుతో కొంత అవాయిడ్ చేయటం కోసం ఇది ఉపయోగపడే అవకాశం ఉంది, నంబర్ వన్. నంబర్ టూ, ఇప్పుడిప్పుడు కొంత సమాచారం సబ్జెక్టు కరెక్షన్, ఆయన హాస్పిటల్లో తగ్గిన తర్వాత మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాకుండా అటు నుంచి అటు విదేశాలు వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంది అని ఒక వార్త వెలుగులోకి వస్తూ ఉంది. ఎందుకు అంటే ఈ మధ్య కాలంలో ఈ బాట పడుతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. ఫర్ ఎగ్జాంపుల్, అతిపెద్ద లిక్కర్ స్కామ్ ఆంధ్రప్రదేశ్లో జరిగినప్పుడు అందులో ప్రధానంగా వినిపిస్తున్న వినిపించిన పేరు కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి.
అవును.
కానీ ఈరోజు మనకు వస్తున్న సమాచారం ఏంటంటే ఆయన ఆల్రెడీ విదేశాలకు వెళ్ళిపోయాడు అని, దుబాయ్ వెళ్ళిపోయాడు అని సమాచారం వెలుగులోకి వస్తూ ఉంది. సో అదే బాటలో, అదే శ్రేణులు, అదే బ్యాచ్, అదే స్కూలు, అదే పార్టీకి సంబంధించిన కొడాలి నాని హాస్పిటల్ నుంచి వెనక్కి ఆంధ్రప్రదేశ్ వచ్చి కేసులకి సహకరించి ఆయన నిర్దోషత్వాన్ని నిరూపించుకుంటాడా, ఆ ముంబై నుంచి వేరే కంట్రీస్కి వెళ్ళిపోతాడా అని ఒక అనుమానాస్పదమైన విషయం ఉంది.
అంటే ఇప్పుడు కొడాలి నాని మీద పెట్టిన కేసు పెద్ద కేసు ఏం కాదు కదా సార్. అంటే ఆయన భయం ఏంటి, కేసుల మీద కేసులు మళ్ళీ అన్ని బయటకు వస్తాయనా?
ఇప్పుడు వీళ్ళందరి మీద ఒక్క కేసు కాదు. ఫర్ ఎగ్జాంపుల్, పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేసినప్పుడు ఆయన మీద ఉన్న కేసులు లెవెన్. అరెస్ట్ చేసిన తర్వాత one by one one by one ప్రజల ధైర్యం వచ్చి కేసులు కంప్లైంట్స్ ఇస్తూ రావటం వల్ల ఇప్పుడు ఇరవై ఉన్నాయి ఆయన మీద కేసులు. అంటే ఒక్కసారి ఒక కేసులో అరెస్ట్ అయినప్పుడు ఇంకొకరు కూడా ధైర్యం తెచ్చుకొని ఆ బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇంకొకరు వన్ బై వన్ వచ్చి కేసులు పెడతా ఉంటారు. ఆ విధంగా ఈయన చేసిన అక్రమం ఒకటి కాదు, అది ల్యాండు, వైను, స్కామ్, లిక్కరు, లేకపోతే మైను, ఏది వదలకుండా అన్ని స్కాములు చేశాడు. ఏ స్కామ్లో ఎవరు కేసులు పెట్టినా పీటీ వారెంట్ ఇష్యూ చేయటం వల్ల, ఎగ్జిక్యూట్ చేయటం వల్ల ఒక కేసు తర్వాత ఒక కేసు వరుసగా జైలు జీవితం. ఫర్ ఎగ్జాంపుల్, పోసాని కృష్ణమురళి లాగానే కొడాలి నాని పరిస్థితి కూడా ఉండబోతుంది, వల్లభనేని వంశీ మాదిరిగానే కొడాలి నాని పరిస్థితి కూడా ఉండబోతుంది. ఈ విషయం వాళ్ళందరికీ అర్థమవుతుంది. ఇది అర్థమవుతుంది కాబట్టే ఫర్ ఎగ్జాంపుల్ విడదల రజని కానీ, కాకాని గోవర్ధన్ రెడ్డి కానీ, మిథున్ రెడ్డి కానీ, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి కానీ, వీళ్ళందరూ ఇప్పుడు లేటెస్ట్ కేతిరెడ్డి కూడా, వీళ్ళందరూ కోర్టుకు వెళ్ళి ముందస్తు బెయిల్ ఎందుకు అడుగుతున్నారు? వీళ్ళు తప్పు చేయకపోతే, అక్రమం చేయలేదు అన్న కాన్ఫిడెన్స్ ఉంటే ముందుగానే కేసు పెట్టకముందే కోర్టులోకి వెళ్ళి ఎందుకు అభ్యర్థిస్తున్నారు ముందస్తు బెయిల్ కోసం కానీ క్వాష్ పిటిషన్ కోసం కానీ? అంటే వాళ్ళు చేసిన పని బయటపడుతుందని వాళ్ళు నమ్ముతున్నారు కాబట్టి ఈ విధమైన అప్రోచ్ వాళ్ళు అవలంబిస్తూ ఉన్నారు. సో కొడాలి నాని కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బాత్రూంలో కాలు జారి కింద పడ్డాడంట, చెయ్యి ఇరిగిందంట. అంటే రెడ్ బుక్లో పేరుందని, అక్రమాలు వెలుగులోకి వస్తాయని భయంతో కూడిన ఆందోళన వల్ల వచ్చిన అర్థం కాని పరిస్థితుల్లో హాస్పిటల్ పేరుతో వీళ్ళు ఏమన్నా ఈ విధమైన సిస్టమ్ ఎంచుకున్నారా ఆలోచన అనేది కూడా అర్థం కాని అంశం. ఏదేమైనా కొడాలి నాని చేసిన అక్రమాలు ఆయన ఫేస్ చేయాలా, ఆయన నిర్దోషత్వాన్ని నిరూపించుకోవాలా, ఆయన కేసులకి సహకరించాలా, వెనక్కి ఆంధ్రప్రదేశ్ రావాలా?
సార్ ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే కొడాలి నానికి జగన్మోహన్ రెడ్డికి మధ్య పెద్దవారే జరుగుతుంది. కొడాలి నానికి కనీసం జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు, అంటే ఆయన హాస్పిటలైజ్ అవ్వక ముందు. మళ్ళీ హాస్పిటలైజ్ అయ్యాక కూడా జగన్మోహన్ రెడ్డి కనీసం పలకరించలేదు అని చెప్పి కొడాలి నాని అభిమానులు భావిస్తున్నారు.
అంటే ఇక్కడ రెండు అంశాలు పరిశీలన చేసుకోవాలి. కొడాలి నానిని ఈయన నెగ్లెక్ట్ చేసినా, పలకరించకపోయినా పట్టించుకోకపోయినా ఈ కేసులన్నింటిలో కొడాలి నాని మీద కేసులు పెట్టినప్పుడు, ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు, ఇంట్రాగేషన్ చేసినప్పుడు అల్టిమేట్ బెనిఫిషరీ నాకు జగన్ అన్నయ్య చెప్తే నేను చేశానని చెప్పాడు అనుకో, నంబర్ వన్. నంబర్ టూ, అప్రూవర్గా మారిపోయారనుకో జగన్కే నష్టం. నంబర్ త్రీ, ఇందులో కూడా ఇంకొక వెర్షన్ ఏమి వినిపిస్తా ఉందంటే ఈయన ఇక్కడ హైదరాబాద్ నుంచి ముంబైకి తరలి తరలించటంలో జగన్ రెడ్డి గారి పాత్ర ఉంది, ఆయన ఆదేశాలకు అనుగుణంగానే ముంబై తరలించారని ఒక వార్త కూడా వినిపిస్తూ ఉంది. ఇంకొకటి ఎందుకు అంటే వీళ్ళందరినీ కాపాడుకోకపోతే, అంటే వాళ్ళ గురించి కాదు, వీళ్ళందరినీ ఈయన కాపాడుకోకపోతే వాళ్ళు రేపొద్దున అప్రూవర్గా మారినా, లేదా ఫర్ ఎగ్జాంపుల్ పోసాని కృష్ణమురళి ఆయన ఏం చెప్పాడు, నాకు సజ్జల రామకృష్ణారెడ్డి సాక్షి వాళ్ళు స్క్రిప్ట్ ఇచ్చారు, ఆ స్క్రిప్ట్ నేను చదివాను, తప్పు నాది కాదు అన్నాడు. అదే విధంగా వీళ్ళందరూ కూడా జగన్ రెడ్డి గారి పేరు చెప్తే ఫ్యూచర్లో ఈయనకు వచ్చే ఇబ్బంది చాలా ఉంటుంది, పరంపర కేసులు కొనసాగుతున్నాయి కాబట్టి. ఈ మధ్యకాలంలో షర్మిల గారు కూడా కామెంట్ చేశారు బాబాయ్ హత్య గురించి, లేదా రకరకాల అంశాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. వీటన్నిటి వల్ల జగన్ రెడ్డి గారు వీళ్ళని ఏమాత్రం అశ్రద్ధ చేసినా, లేకపోతే మీరు అన్నట్టు పలకరించలేదు అన్న సిచ్యువేషన్ వచ్చినా వాళ్ళు అప్రూవల్గా మారితే ప్రమాదం జరిగేది జగన్ రెడ్డి గారికే. కాబట్టి ఆయన ఆ విధంగా చేసి ఉండడు. ఖచ్చితంగా ఆయన ఈయన హెల్త్ గురించి చూసుకోవటమే కాకుండా ఇంకొక అడ్వైజ్ కూడా చేసే అవకాశం ఉంది. మళ్ళీ ముంబై నుంచి ఆంధ్రప్రదేశ్ రాకుండా ఎటన్నా పంపిస్తాడా అనేది ఒక ఆశ్చర్యకరమైన, ఆందోళనకరమైన, అనుమానాస్పదమైన అంశంగా దీన్ని ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు. ఆ విధంగా కూడా జరిగే అవకాశం ఉండి ఉండొచ్చు.
రైట్.
ఏదేమైనప్పటికీ ఈ కొడాలి నానే కాకుండా ఇంకా చాలామంది లిస్టులో ఉన్నారు కాబట్టి వీళ్ళందరూ వన్ బై వన్ వెలుగులోకి వస్తున్నప్పుడు అందరూ కూడా ఇదే బాటలో హాస్పిటల్ బాట ఏమన్నా పడతారా, ఈ మధ్య మళ్ళీ కొత్తగా ఈ ఈ స్కీమ్ ఏమన్నా పెట్టుకుంటారా అనేది కూడా ఒకటి అనుమానం వస్తుంది. ఎందుకంటే ఎప్పుడైనా బెయిల్ రావటానికి హాస్పిటల్ అనేది ఒక మంచి రీజన్ కాబట్టి ఆ రీజన్ ఎన్నుకొని మిగతా వాళ్ళు కూడా ఆ బాటలో పయనిస్తారోమోనని డౌట్ ఉంది. అలా కాకుండా వాళ్ళు సహకరించాలా, వాళ్ళలో అక్రమాలు చేయలేదు అని నిరూపించుకుంటే బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం.
అయితే ఇప్పుడు నెక్స్ట్ అరెస్ట్ ఎవరిని ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం?
నెక్స్ట్ మిథున్ రెడ్డి గారు లైన్లో ఉన్నారు, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అని అతని లైన్లో ఉన్నాడు లిక్కర్ స్కామ్లో. దీంతో పాటుగా విడదల రజని ఆల్రెడీ లైన్లో ఉన్నారు, కాకాని గోవర్ధన్ రెడ్డి లైన్లో ఉన్నాడు. ఈ రోజు వెలుగులోకి వచ్చిన అంశం మాజీ ధర్మవరం ఎమ్మెల్యే కేతిరెడ్డి గారు అక్రమంగా రెండున్నర ఎకరాలు గవర్నమెంట్ సొమ్ములో గెస్ట్ హౌస్ కట్టుకున్నాడు అనేది రెవెన్యూ అధికారులు తేల్చారు, ఆయన లైన్లో ఉన్నారు. సో ఆడుదాం ఆంధ్ర పేరుతో నూట పంతొమ్మిది కోట్లు స్వాహా చేసినట్టుగా ఒక అంశం వెలుగులోకి వచ్చింది, వాళ్ళు లైన్లో ఉన్నారు. నిన్న లేటెస్ట్గా మంత్రివర్యులు పార్థసారథి గారు నెల్లూరు పర్యటనకు వెళ్ళినప్పుడు జగనన్న కాలనీలో అవకతవకలు జరిగినాయి, ఒక్క నెల్లూరు జిల్లాలోనే నూట ఇరవై కోట్లు ఓన్లీ ఇన్ నెల్లూరు డిస్టిక్ అని నిన్న తేల్చారు.
ఓకే.
రోజుకొకటి వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో ఈ లిస్టు పెరుగుతూ ఉంది. ఎవరు లైన్లో ఉన్నారో, ఎవరికి ఎప్పుడు టోకెన్ నెంబర్ వస్తుందో తెలియని అర్థం కాని పరిస్థితి.
మరి జగన్మోహన్ రెడ్డి టోకెన్ నెంబర్ వచ్చేసరికి ఎంత టైం పట్టొచ్చు మనకి?
అల్టిమేట్ బెనిఫిషరీ జగన్ రెడ్డి గారు కాబట్టి ఈ పరంపర కొనసాగుతున్న నేపథ్యంలో ఎవరో ఒకరు ఈయన పేరు చెప్పక తప్పదు, వాళ్ళు వాళ్ళని కాపాడుకోవటం కోసం. ఆ పరిస్థితి వస్తే జగన్ రెడ్డి గారి మీద ఇప్పుడు ఉన్న కేసులతో పాటుగా multiple cases one by one కొద్దిగా స్లో అయినా రాక తప్పదు, కేసులు పెట్టక తప్పదు. అనివార్యమైన పరిస్థితుల్లో జగన్ రెడ్డి గారి మీద వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది.
Okay, right, thank you sir.
Thank you.